Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎన్నో సమస్యలకు తీర్పు మర్చిపోవడమే బిడ్డ. మంచిదో చెడ్డదో జరిగిపోయిన తర్వాత దాన్ని మర్చిపోయి తీరాలి. ఏది కూడా జరగనట్టుగా కొత్తదిగా వెతుక్కోవాలి. ఆ కొత్తది నిన్ను ఆనందంగా కలిగించేలా ఉండాలి అని ఆశపడు, అలా ప్రయత్నించు. ఎన్నో విషయాలు మర్చిపోలేకపోతే అది ప్రశాంతత అనేదాన్ని దూరం చేస్తుంది. నీకు అవసరం లేని విషయాలు పట్టించుకోవద్దు. నీకు నచ్చని విషయాలను సేకరించి నేర్చుకో. ఈ విషయంలో మాత్రం ఒక పసిబిడ్డ మనసు వలె నీ మనసు తయారు చేసుకోవాలి. అవునమ్మా, ఒక బిడ్డ ఆడుకుంటూ పడిపోతే వెంటనే పెద్దగా ఏడుస్తూ అమ్మా అని గుక్క తిప్పుకోకుండా ఏడుస్తుంది. అలాగే గమనిస్తే మళ్ళీ వెంటనే ఒక ఏదైనా చిన్న వస్తువు కనిపించినా ఆ యొక్క నొప్పి మర్చిపోయి ఆ ఏడుపు ఆపేసి ఆ వస్తువుతో ఆడుకుంటూ ఉంటుంది. అస్సలు పడిపోయిన విషయం గుర్తుండదు. ఆ దెబ్బ కలిగినా ఆ నొప్పి కూడా గుర్తుండదు ఆ బిడ్డకి. అలాగే నువ్వు కూడా ఉండాలి. ఏది కూడా నీకు కష్టం కలిగినా కూడా అది జరగనట్టుగానే ఆనందంగా నువ్వు ఉండాలి. ఆ పిస పసిబిడ్డ ఆనందం తన కట్టుబాటులోనే ఉంచుకుంటుంది కాబట్టి ఆ బిడ్డ ఆనందంగా ఉండగలుగుతుంది. కానీ నువ్వు మాత్రం దాని గురించే ఆలోచిస్తూ నీ మనసునంతా ఆ విషయం చుట్టే తిప్పుతూ ఉంటావు. నువ్వు మాత్రం నీ సంతోషాన్ని వేరొకరి చేతిలో పెట్టి దిగులు అనే ఒక గుంటలో కూర్చుంటావెందుకు? నిన్న జరిగిందే తలుచుకుంటూ ఉంటే ఈరోజు సంతోషాన్ని పోగొట్టుకుంటావా చెప్పు? నా బిడ్డ మనసు చెత్తకుప్ప కాదు. అవసరమైనవన్నీ గుర్తుపెట్టుకొని వాటిని ఆచరించాలి. అవసరం లేనివి అందులో చెత్తబుట్టలో పడేసేయాలి. అది నువ్వు చెత్తబుట్ట కాదు కదా, అలాంటప్పుడు నీ మనసులో వేసుకోకూడదు. అవును తల్లి, అవసరం వేటి అవసరం లేని వాటిని మర్చిపో. నీ మనసుని నందనవనంలా మార్చుకో. నీ దిగులునంతా మర్చిపోయేలా చేసి నీ మనసును ఒక పూల తోటలా మార్చే బాధ్యత ఈ సాయిది. ప్రతిసారి నేను చెబుతూనే ఉంటాను, ఏదైనా సరే నీకు ద్రోహం చేసిన వాళ్ళైనా, మోసం చేసిన వాళ్ళైనా, నిన్ను తిట్టినా హేళన చేసినా నీ కర్మదోషం తీరిపోయింది అని గుర్తుంచుకో. వాళ్లకు తగ్గనన్ని చేసుకో. నువ్వు మాత్రం వాళ్ళని దెబ్బ కొట్టాలి, తిట్టాలి, ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా చేసినప్పుడు నీ మనశ్శాంతిని నువ్వు పోగొట్టుకుంటావు. వద్దు అన్న విషయాన్ని మర్చిపో. మర్చిపోకుండా అలాగే తలుచుకుంటూ ఉంటే కోపం, ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన వస్తుంటుంది కదా. అదంతా ఆపాలి అంటే రేపటి పరిస్థితి ఈరోజు మర్చిపోవటం మంచి విషయం. నీకు నచ్చని విషయం జరిగితే వెంటనే దానికోసం నువ్వు రియాక్ట్ అయిపోయి దాన్ని ఆవేశపడి ఎక్కువగా చేసుకోకు. ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోవద్దు. విమర్శలు, వాదనలు ఇవేమీ పట్టుకోవద్దు. అస్సలు వదిలేసి ఇలా కొన్ని వదలాల్సినవి వదిలితేనే రావాల్సినవి నీకు వస్తాయి. మర్చిపోవాల్సినవి మర్చిపోతేనే తీయటి తీపి గుర్తులు నీ వశమవుతాయి. సంతోషం నీ జీవితంలో నిండుకుంటుంది. చేదు విషయాలను మర్చిపోతే జరిగింది తలుచుకుంటూ ఉంటే ప్రశాంతత అస్సలు ఉండదు. కాబట్టి జరిగేటిన చేదు విషయాలను మర్చిపో. నువ్వు పడ్డ అవమానాల్ని, ఓటమిల్ని గెలుపుగా మార్చుకో. ఆ గెలుపు కోసం నువ్వు పోరాడు. నేను తీసుకొని మాట్లాడుతున్నాను బిడ్డ, కానీ ఒక్కటి గుర్తుంచుకో, ఏదో ఒక రోజు పోతే పోనీ అని తప్పకుండా నువ్వు అనుకుంటావు. నీ జీవితంలో ప్రతి ఒక్క రోజు అనుభవాలను అనుభవిస్తూనే ఉంటావు. అదే మనసుతో ఉంచుకో, మంచి జరుగుతుంది. మనసుని మార్చుకోవడం ఒక కళ తల్లి. ఆ కళ నీలో ఉండాలి. వద్దు అన్న వాళ్ళని మర్చిపో, జరిగిపోయిన సంఘటనల్ని మర్చిపో, నీ అనుమానాలని, అవమానాలని, ఓటముల్ని అన్నిటినీ మర్చిపో. అది అనుభవాలుగా మాత్రమే గుర్తుంచుకో. నీ యొక్క గెలుపు తప్పకుండా నీ చుట్టూనే ఉంటుంది. నిన్ను మోసం చేశారా మర్చిపో, నీకు నమ్మక ద్రోహం చేశారా మర్చిపో. నీకు ఏది ఇవ్వాలి, ఏది జరగాలి అనేది ఈ సాయిని నేను చూసుకుంటాను కదా. నన్నే నమ్ముకున్న నీకు నిన్ను ఎలా వదులుతాను చెప్పు. నువ్వు మోయలేని బరువు మోస్తున్నావు. ఆ బరువులో నేను సాయపడకుండా ఎలా ఉంటాను? నీ బరువులో ఎంతో ఉన్నప్పుడు ఆ బరువుని దింపుకునే బాధ్యత కూడా నీ మీదుంది. ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు. జరిగిపోయిన కష్టాల్ని తలుచుకుని బాధపడవద్దు. నీ బాబా నిన్ను ఎప్పటికీ మరువను, వదలను. నన్ను కూడా మర్చిపోవద్దు కదల్లి. మిగతావన్నీ మర్చిపోయి ఈ సాయిని తలుచుకుంటూ ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. మంచి జరగాలి అని నువ్వు కోరుకుంటే మంచే జరుగుతుంది. అంతా నీ చేతుల్లోనే కదా ఉంటుంది. నువ్వు ఎలా తెలిస్తే అలాగే ఉంటుంది. నీకు ప్రాణం పోయేటట్టు ఉన్నా కావాలని నువ్వు అనుమతిస్తావా? దానిని ఎక్కడ పోగొట్టుకుంటున్నావని భయపడుతున్నావా? నీ జీవితమే ఇది, నీ కోరిక, నీ ప్రాణమే నీ యొక్క ఆశ, నీ జీవితం అనుకున్న నువ్వు ప్రాణంగా అనుకున్న దాన్ని పోగొట్టుకున్నప్పుడు దిగులు పడటం తప్పులేదు. కానీ దిగులు పడినంత మాత్రాన అది వచ్చేయదు. కావని నువ్వు పోగొట్టుకున్నది సంపాదించుకోవాలి. నువ్వు ప్రాణం అనుకున్నది నువ్వు దక్కించుకోవాలి అంటే కష్టపడాలి. నీ మనసుని గట్టిగా పెట్టుకోవాలి. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు ఎందుకోసం పోరాడుతున్నావో నీకే అర్థమవుతుంది. ఆ పోరాడింది నీకు దక్కుతుంది. ఈ sai మనసు నువ్వు అర్థం చేసుకో. నీ మనసును నేను చదివాను కదా, నీకు అంతా మంచి జరిగేలా నేను చూస్తాను. ఈ sai అండ నీకు ఎప్పుడూ ఉంటుంది బిడ్డ.